Cantonment ward number one Boinpally చౌరస్తాలో కాంగ్రెస్ నాయకులు ముప్పిడి మధుకర్ ఏర్పాటు చేసిన వాటర్ క్యాంపును ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. మండు వేసవిలో వాటర్ క్యాంపులు ఏర్పాటు చేసి స్వచ్ఛమైన చల్లని నీరు అందిస్తూ ప్రజల దాహం తీరుస్తున్న నాయకులను ఎమ్మెల్యే అభినందించారు. మానవ సేవే మాధవ సేవ అని అన్ని కులాలు అన్ని మతాల కన్నా మానవత్వమే గొప్పదని నమ్ముతాను. స్వయంగా శ్రీ గణేష్ ఫౌండేషన్ పేరుతో ఎన్నో వాటర్ క్యాంపులు ఏర్పాటు చేశానని, తనను ఆదర్శంగా తీసుకొని కంటోన్మెంట్ వ్యాప్తంగా వాటర్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్న కాంగ్రెస్ నాయకులను ఎమ్మెల్యే అభినందించారు. మరింత మంది ముందుకు వచ్చి సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
బోయిన్పల్లి అంబేద్కర్ చౌరస్తాలో ముప్పడి మధుకరన్న ఆధ్వర్యంలో చలివేంద్ర కార్యక్రమం ఓపెన్ చేయడం జరిగింది. దీనికి హాజరైన ఈ కార్యక్రమానికి జంపన్న ప్రతాపన్న గారికి, హరికృష్ణ అన్న గారికి, సదాన గారికి, బల్వంత్ రెడ్డి గారికి, నాగినేని సరిత గారికి, ముఖేష్ యాదవ్ గారికి, కుమార్ అన్నకి, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చైర్మన్ వెంకటేష్ గారికి, రాజన్నకి, వార్డు వన్ ప్రెసిడెంట్ అయిన మారుతి గౌడ్ గారికి, వరదరాణమ్మకి, వందన గారికి, విచ్చేసిన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి అన్ని నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వకంగా నా యొక్క నమస్కారాలు.
పైన లేపు,
ఈరోజు చాలా సంతోషం, ముప్పడి మధుకరన్న ఆధ్వర్యంలో ఈ యొక్క వాటర్ క్యాంప్ ఏర్పాటు చేయడం. మీరు చూస్తున్నారు ఎంత ఎండ రోజు రోజుకి పెరుగుతుంది.
పైనకి లేపురి,
ఇక్కడిక్కడి నుంచి వెళ్ళే వాళ్ళు ఎవరికి కూడా నీళ్లు లేకుండా ఇబ్బంది కలగొద్దనేసి యావత్ కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో నలుమూలలో కంటోన్మెంట్కి సంబంధించిన కాంగ్రెస్ నాయకులందరూ ఈరోజు ప్రజాసేవలో భాగంగా ఈ వాటర్ క్యాంప్లో ఆర్గనైజ్ చేసి ప్రతి ఒక్కరికి మంచి త్రాగునీళ్ళు, మామూలుగా నీళ్ళు పెట్టడం వేరేలాగా ఉంటుంది కానీ అన్ని ఫిల్టర్డ్ వాటర్ కూల్ క్యాన్స్ తోటి చల్లగా ఉండే విధంగా అందరికీ ఏర్పాటు చేయడం చేయడం ముప్పడి మధుకరన్న గారికి నా హృదయపూర్వకంగా నా యొక్క అభినందన తెలుపుతూ, వీరితో పాటు కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో ఏర్పాటు చేస్తున్న అందరికీ అభినందనలు మరియు ధన్యవాదాలు.
పైనకి పట్టు, ఏ పట్టుకో, పైనకి పట్టు.
చాలాసార్లు చెప్పిన నేను ఎమ్మెల్యే కాకముందుకు ఈ క్యాంపులు ఓపెన్ చేసేటప్పుడు డబ్బులు ఉన్నోళ్ళు ఇంకా ఎట్లా డబ్బులు సంపాదించుకోవాలా, ఇంకా ఎట్లా జమ చేసుకోవాలా, కార్లు కొనుక్కోవాలా, పెద్ద బంగ్లాలు కొనుక్కోవాలని ఆలోచిస్తారు. కానీ డబ్బులు తక్కువ ఉన్న వాళ్ళు ప్రజాసేవ చేసుకో చేయాలనుకున్న నాయకులందరూ ఏ విధంగా ప్రజలకు తోడు కావాలనే ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అందరు నాయకులు ప్రజలకు సేవ చేస్తున్నందుకు చాలా సంతోషంగా.